Welcome to my channel. ఇటీవల కేరళలో వయనాడ్ జిల్లాలో సంభవించినటువంటి వరదల వల్ల కొండ చర్యలు విరిగిపడడంతో దాదాపు 160 మందికి పైగా కార్మికులు మరణించారు. రోడ్లు, వంతెనలు భారీగా ధ్వంసమయ్యాయి. ప్రవాహాల్లో వందలాది మంది కొట్టుకుపోయారు. మృతదేహాలను వెతికేందుకు, బాధితులను రక్షించేందుకు చేస్తూ ఉన్నటువంటి ప్రయత్నాలకు ఎడతెరిపి లేని వర్షాలు ఆటంకంగా తయారయ్యాయి. ధ్వంసమైన వంతెనలు, రోడ్లు కూడా దీనికి తోడయ్యాయి. వరదల వల్ల కొండ చర్యలు విరిగిపడడము కేరళకు కొత్త ఏమీ కాదు. దశాబ్దాలుగా కేరళ ప్రజలు ఈ దుస్థితిని అనుభవిస్తూనే ఉన్నారు. నియంత్రణ లేని అడవుల నిర్మూలన కార్యక్రమాలు తదితర మానవ జోక్యాల కారణంగా ఈ దుస్థితి సంభవిస్తూ ఉంది. కేరళ ఒక చిన్న రాష్ట్రం. వ్యవసాయానికి అవసరమైనటువంటి భూ వనరులు తక్కువగా ఉండడంతో అటవీ ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నటువంటి నియంత్రణ లేని విధ్వంస కార్యకలాపాల వల్ల ఈ దుస్థితిని కేరళ ప్రజలు ప్రతి సంవత్సరం ఎదుర్కోవలసినటువంటి స్థితిలో ఉన్నారు. ఈ వరదల బీభత్సానికి మరణించిన వారిలో అత్యధికులు కార్మికులే. టీ తోటల్లో, ప్లాంటేషన్లలో పనిచేసేటువంటి కార్మికులు కొండ చర్యల బేసుల్లో నివసించడము, రోడ్ల వెంబడి చిన్న చిన్న ఇళ్లు కట్టుకొని నివసిస్తూ ఉన్నటువంటి వాళ్లే కొండ చర్యలు విరిగిపడడంతో మరణించడం జరిగింది. వాగులు, వంకల ప్రవాహానికి కొట్టుకొని పోయినటువంటి వారు కూడా మెజారిటీ కార్మికులే. నిజానికి ఈ వరదల వల్ల వివిధ రూపాల్లో గత దశాబ్దాలుగా చావులకు బలవుతూ ఉన్నటువంటి వాళ్ళు మెజారిటీ కార్మికులే. కాబట్టే ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయా అనేటువంటి సందేహం కలుగుతూ ఉంది. నిజానికి ఇవే సంపన్న కుటుంబాలకు జరిగినట్లయితే ప్రభుత్వాలు ఈ విధంగా చూస్తూ ఊరుకునేవా అనేటువంటిది కూడా ఒక ప్రశ్న. ఇవన్నీ ప్రభుత్వానికి తెలియక కాదు. ప్రభుత్వాలు నియంత్రించాల్సినటువంటి ఈ పరిస్థితిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వాల నిర్లక్ష్యమే ఈ భయంకరమైనటువంటి మారణకాండలకు కారణం. కాబట్టి ప్రజలు ఈ వాస్తవాన్ని గుర్తించి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా తక్షణం ఈ పరిస్థితిని నివారించేందుకు అడవుల నిర్మూలనను, నియంత్రణ లేని ఆర్థిక కార్యక్రమాలను, నిర్మాణ కార్యక్రమాలను, ప్రణాళికాబద్ధమైనటువంటి చర్యలు తీసుకోవలసినటువంటి అవసరం ఉందని గుర్తించాలి. అందుకు చైతన్యయుతమైనటువంటి ప్రజా ఉద్యమాలు తప్ప వేరొక మార్గం లేదు.